భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ పట్టణం నందు పాల్వంచ ప్రెస్ క్లబ్లో 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ ఆర్మీ జవాన్ వినోద్ కుమార్ విచ్చేసి జెండా ఆవిష్కరించారు. అనంతరము మాట్లాడుతూ దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చిన సమరయోధుల గురించి, వారు చేసిన త్యాగాల గురించి కొనియాడారు. ఈ కార్యక్రమంలో ప్రెస్ క్లబ్ అధ్యక్షులు అబ్రామ్, కార్యదర్శి లెలిన్, ఉపాధ్యక్షులు జగదీష్, సహాయ కార్యదర్శి శ్రీనివాసరావు, ప్రెస్ క్లబ్ గౌరవ సలహాదారులు రాళ్లబండి కృష్ణమూర్తి, సభ్యులు పాల్గొన్నారు.
హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ కార్యక్రమాన్ని పిలవటం మా అంటే ఎక్స్ సర్వీస్ మెన్కి, ఆర్మీ సోల్జర్స్కి మీరు ఇచ్చిన గౌరవానికి చాలా సంతోషిస్తున్నామండి. పిల్లల్లో ఏంటంటే దేశభక్తి పెంపొందించడానికి, దేశ సైన్యంలో పాల్గొనే విధంగా పిల్లగాళ్ళని ప్రోత్సహించడానికి కృషి చేయాలని మనం చేస్తాం.
ప్రెస్ క్లబ్ అధ్యక్షులు అబ్రాం గారు, కార్యదర్శి లెనిన్ గారు మరియు మిగతా సభ్యులకు ప్రత్యేకంగా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మరి భారతదేశం స్వాతంత్రం సాధించుకొని అనేక ప్రాణాల త్యాగాల ఫలితంగా, భారతదేశం త్యాగాల ఫలితంగా స్వాతంత్రం సాధించుకున్నాం. ఈ క్రమంలోనే మన పాల్వంచ ప్రెస్ క్లబ్లో భద్రాచలం జాతీయ రహదారి పక్కన, ప్రధాన రహదారి పక్కనే ఒక ప్రెస్ క్లబ్ నిర్మాణం చేసుకొని ఇక్కడ ప్రెస్ క్లబ్ కమిటీ ఈ జెండా వందనం నిర్వహించడం అభినందనీయం. ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం సాధించిన తర్వాత మనకి మనం నూతనంగా ప్రెస్ క్లబ్ నిర్మించుకున్న తర్వాత ఇటువంటి కార్యక్రమాన్ని నిర్వహించిన ప్రెస్ క్లబ్ కమిటీకి ప్రత్యేక ధన్యవాదాలు చేస్తూ ముగిస్తా ఉన్నాను. జై తెలంగాణ.
దినోత్సవ వేడుకలకు విచ్చేసినటువంటి సీనియర్ జర్నలిస్టులు, అదేవిధంగా ప్రెస్ క్లబ్ సభ్యులు, కేజీబీవీఎస్ పాఠశాల నుండి వచ్చినటువంటి పిల్లలు, ప్రిన్సిపాల్ గారికి, రిటైర్డ్ ఆర్పి సుధాకర్ గారికి, వినోద్ కుమార్ గారికి అందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. స్వతంత్రానికి ముందు, స్వతంత్రం తర్వాత తెలంగాణ ఉద్యమంలో పత్రికలు, విలేకరులు, జర్నలిస్టుల యొక్క పాత్ర చాలా ప్రధానమైనటువంటిది. ఇదే ఒరవడితోటి పత్రికా రంగంలో మేమందరం కూడా సామాజిక బాధ్యతగా తీసుకొని మా వంతుగా మేము కృషి చేసి జాతీయత భావాలతోటి సమానత్వంతో ముందుకు వెళ్తామని మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.